హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు వచ్చేటప్పటికి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళ గురించి మాట్లాడుకునే ముందు ఏంటంటే మన దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాము ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీయండి ఫ్రెండ్స్. అలాగే తీసిన తర్వాత దాని అడ్రస్, దాని ప్రైజు కనుక మాకు అన్నీ పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే ఈ పొట్టేలు వచ్చేటప్పటికి ఏమో పెద్ద పొట్టేలు వచ్చేసి నూట ఇరవై ఐదు పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. నూట ఇరవై అయితే ఉన్నాయన్నమాట. అలాగే పిల్లలు వచ్చేసి యాభై అయితే ఉన్నాయన్నమాట. అలాగే మేలు వచ్చేసి ఎనభై అయితే ఉన్నాయన్నమాట. ఈ మొత్తం టోటల్ వచ్చేసి రెండు వందల యాభై అయితే ఉన్నాయన్నమాట. టోటల్ వచ్చేసి పొట్టేలు మొత్తం. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ అంతమకూర్ అని చెప్పున్నారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా ఉంటే అతన్ని మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.